ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు ఏపీ పోలీసుల ఉచ్చు బిగిస్తోంది. సో గతంలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, అంతేకాకుండా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్పై గతంలో సోషల్ మీడియా వేదికగా అసభ్యకరమైనటువంటి పోస్టులు చేశారంటూ కూడా ఆయన మీద ఏపీలోని వివిధ పోలీస్ స్టేషన్లో కూడా ఆయన మీద కేసులు నమోదయ్యాయి. ఈ నేపథ్యంలోనే ఒంగోలుకు సంబంధించినటువంటి పోలీసులు విచారణకు హాజరు కావాలంటూ అతనికి రెండుసార్లు కూడా నోటీసులు జారీ చేశారు. రెండుసార్లు కూడా అతను విచారణకు గైర్హాజరయ్యారు. ఈ నేపథ్యంలోనే ఏపీ పోలీసులు రామ్ గోపాల్ వర్మను అరెస్ట్ చేయడానికి హైదరాబాద్కు వచ్చారంటూ కూడా ప్రచారం నడుస్తుంది. సో ఈ నేపథ్యంలో అతనిపై పెట్టినటువంటి కేసులేంటి, సో అతను చెప్తున్నట్టుగా అతను విచారణకు వర్చువల్గా హాజరయ్యేటువంటి అవకాశం, అలాంటి వెసులుబాటు కానీ చట్టంలో ఏమైనా ఉందా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు సంబంధించినటువంటి సీనియర్ న్యాయవాది పోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. ఒకసారి lawyer తో మాట్లాడు. సార్, ముఖ్యంగా మీరు చూస్తున్నారు రామ్ గోపాల్ వర్మపై గత కొన్ని రోజులుగా కేసులు నమోదయ్యాయి. సో ఎలాంటి కేసులు నమోదయ్యాయి, ఆ నేరాల తీవ్రత ఏంటి అసలు?
యా, ఇవాళ రోజు మనం చూసుకుంటే రామ్ గోపాల్ వర్మ గారు గురించి మనం ప్రత్యేకంగా చెప్పేదేం లేదు. Is the most controversial figure in Telugu film industry. So ఆయన గతంలో కూడా ఇలానే చాలాసార్లు లీగల్ హ్యాజిల్స్లో పడటం జరిగింది. ఇట్లానే ఇష్టం వచ్చినట్టుగా ట్విట్టర్లో ట్వీట్స్ పెడతాము ప్రముఖ వ్యక్తుల మీద, వాళ్ళ మీద, వీళ్ళ మీద. సో అలాంటివి ఎప్పుడూ చేస్తూ ఉంటారు. బట్ ఈసారి ఏమైందంటే ఇది కొద్దిగా ఇది తారాస్థాయికి వెళ్ళిందనే చెప్పాలి. అదేదో అంటారు కదండి, పాపం పండితే ఇంకా మూడుతుంది అని చెప్పి.
అవును,
సో ఆ టైప్లో దీన్ని పరిగణించవచ్చు. ఇంకా లాస్ట్కి ఇంకా ఇవాళ రోజు ఇప్పుడున్న అక్కడ current government T D P T D P and Janasena and B J P కూటమిలో ఉన్న గవర్నమెంట్లో ఉన్న మెయిన్ ప్రెసిడెంట్, రెండు ప్రధాన పార్టీల ప్రెసిడెంట్స్ పవన్ కళ్యాణ్ మరియు చంద్రబాబు నాయుడు, అలానే నారా లోకేష్ మీద ఆయన అసభ్యకరమైన డెరోగేటరీ కామెంట్స్ చేశాడని గతంలో, అంతకుముందు వైసీపీ హయాంలో, అప్పుడు వీళ్ళు అపోజిషన్ లీడర్స్ వీళ్ళు, సో వీళ్ళ మీద డెరోగేటరీ కామెంట్స్ చేశారని, అండ్ చాలా డెరోగేటరీ మెటీరియల్ కూడా ఒప్స్ ఒబ్సీన్ మెటీరియల్ అంటే పెట్టకూడని మెటీరియల్స్ లాంటివి కూడా ఫొటోస్ వాళ్ళవి మార్ఫ్ చేసి ట్విట్టర్లో పెట్టాడని చెప్పి ఇలాంటి వాటి మీద ఆయన మీద వాళ్ళ రోజు కేసులు వేయడం జరిగింది. అట్ the same time వ్యూహం, ఎలక్షన్స్ ముందు వ్యూహం అనే సినిమా ఒకటి ఈయన తీయడం జరిగింది, ఒక ప్యారడీ లాగా. సో ఇప్పుడున్న అప్పుడు అప్పుడున్న socio economic and political situations తగ్గట్టుగా ఆ మూవీ తీస్తున్న ఒక ప్యారడీ టైప్లో అన్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది. బట్ ఆ వ్యూహం చూస్తే ఎవరికైనా తెలిసిపోతుంది క్లియర్గా, it's completely pro Y C P movie and anti T D P and Janasena and B J P type movie అని చెప్పి అందరినీ అపోజిషన్ లీడర్స్ని చాలా వెకిలిగా కామెంట్స్ చేస్తూ డెరోగేటరీ సీన్స్ పెట్టి వాళ్ళ మీద, సో అలాంటి చిత్రం తీశారు ఆయన వ్యూహం. సో ఆ చిత్రపరంగాను అండ్ ఆల్సో ఆయన ట్వీట్స్ ఏదైతే ట్విట్టర్లో పెట్టాడో వీళ్ళ మీద వాళ్ళ ఫొటోస్ మార్ఫ్ చేస్తూ వెటకారంగా, సో వీటన్నిటి మీద చూసి ఆ ప్రకారంగా ఇవాళ రోజు ఆ టీడీపీ కార్యకర్తలు కొందరు వాళ్ళ సెంటిమెంట్స్ అంటే వాళ్ళ యొక్క పార్టీ ప్రెసిడెంట్ మీద ఇలాంటివన్నీ పెట్టారు అని చెప్పి ఇప్పుడున్న గౌరవనీయులు చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద అప్పుడు అపోజిషన్ లీడర్ అయినా, సో ఆయన మీద ఇలాంటివన్నీ పెట్టారని చెప్పి, సో కార్యకర్తల్లో ఒక అతను కొంతమంది వాళ్ళు ఇవాళ రోజు కేసులు ఫైల్ చేయడం జరిగింది. ఒకటి ఒంగోలులో ఇంకోటి గుంటూరు జిల్లాలో, ఇంకోటి వైజాగ్లో, ఇట్లా రకరకాల చోట్ల ఆయన మీద మల్టిపుల్ ప్లేసెస్లో సబ్సిక్వెంట్గా ఇలా కేసెస్ ఫైల్ చేయడం జరిగింది వాళ్ళ రోజు. సో మెయిన్లీ ఈ కేసెస్ చూసుకుంటే మనం శ్రవణ్ గారు సెక్షన్స్ వచ్చి ఒకటి three thirty six of sub clause four of B N S, Bharatiya Nyaya Sanhita. So అదొకటి. అదేంటంటే intent to harm other person's reputation. So ఈ సెక్షన్ ఏం చెప్తుందంటే ఇట్లానే సోషల్ మీడియా పరంగా కానీ ఏదో ఒక మీడియం ద్వారా కానీ వేరే ఒక పర్సన్ ఒక రెప్యుటేషన్ నేను హార్మ్ చేయదలుచుకుంటే సో అప్పుడు three thirty six of sub clause four B N S కింద అది పరిగణించబడుతుంది. అండ్ దానికి మూడేళ్ళు జైలు శిక్ష ఉంటుంది. At the same time three fifty three of sub clause two of B N S, అది ఇంకో సెక్షన్. అదేంటంటే publishing or circulating statements intended to cause enmity, ఒక రెండు ఎనిమిటీ బిట్వీన్ టూ గ్రూప్స్ అనమాట. అంటే ఏంటంటే కొద్దిగా ఒక మెటీరియల్ ఒక ఒక పబ్లిష్ చేయకూడని ఒక డెరోగేటరీ మెటీరియల్ని ఒక కొందరు వ్యక్తుల మీద, సమాజంలో కొందరు వ్యక్తుల మీద లేకపోతే వాళ్ళ పార్టీల మీద సమాజంలో కొద్దిగా గొడవలు అయ్యే విధంగా, సమాజంలో పీస్ పీస్ అండ్ హార్మోనీ పాడు చేసే విధంగా అలాంటివి ఏమైనా పబ్లిష్ చేస్తే సో ఆ section three fifty three of sub sub clause two of B N S పెడతాం జరిగింది. సో ఈ రెండు సెక్షన్స్తో పాటు section sixty seven of I T Act two thousand, అంటే అదేంటంటే it simply says that publishing or transmitting derogatory and obscene material in social media or through electronically. So ఆయన ఏదైతే నేను ట్విట్టర్లో ఆయన మార్ఫ్ చేస్తూ ఫొటోస్ పెట్టారు అది అని చెప్పి ఎలిగేషన్స్ ఉన్నాయి ఆయన మీద. సో అది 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 అట్రాక్ట్ చేస్తుంది sixty seven of I T Act two thousand. So ఇలాంటి సెక్షన్స్ అన్ని ఆయన మీద పెట్టి ఆయన మీద ఇవాళ రోజు కేసు ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. అండ్ దానికి అనుగుణంగానే ఇవాళ రోజు ఒంగోలులోని మద్దిపాడు పోలీస్ స్టేషన్ వాళ్ళు ఆయనకి ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి, ఒకప్పుడు ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి, ఇప్పుడు లేటెస్ట్గా అది బిఎన్ఎస్ఎస్ అంటే భారతీయ నాగరిక్ సురక్ష సంహిత, ఇప్పుడు సిఆర్పిసి అది. సో ఇప్పుడు అది section thirty five of clause three అయింది. అది ఒకప్పుడు ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి, ఇప్పుడు section thirty five of clause three of B N S S అయింది అది. సో ఆ నోటీస్ ఇచ్చ ఇవ్వడం జరిగింది. జనరల్లీ ఆ నోటీస్ ఇస్తే మనం అవతల అక్యూజ్డ్ పర్సన్కి, సో నేను ఎప్పుడు పిలిచినా మీరు ఇన్వెస్టిగేషన్కి రావాలి అని చెప్పి పోలీస్ వాళ్ళు వాళ్ళకి ఆ నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. సో ఆ నోటీస్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా దాన్ని తీసుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఎప్పుడు పిలిస్తే అప్పుడు పోలీస్ వాళ్ళు ఈయన ఇన్వెస్టిగేషన్కి అటెండ్ అవ్వాలి. ఒకవేళ కానీ అనివార్య కారణాల వల్ల దీనివల్ల అటెండ్ అవ్వకపోతే సో ఆయనని అరెస్ట్ చేసే హక్కు పోలీస్ వాళ్ళకు ఉంటుంది. So that is what is forty one A C R P C previously and now it is deemed as section thirty five of sub clause three of B N S S.
Okay, and యాక్చువల్గా ఎన్నిసార్లు ఉంటుంది అంటే ఇతనికి ఆల్రెడీ టూ టైమ్స్ నోటీస్ ఇచ్చారు, రెండు సార్లు కూడా డుమ్మా కొట్టడం జరిగింది.
Okay,
సో జనరల్గా ఎన్నిసార్లు నోటీసులు ఇస్తూ ఉంటారు అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో వీళ్ళు ఆల్రెడీ కమిట్మెంట్స్ ఉంటాయి, వేరే వర్క్స్ ఉంటాయి, సో దానివల్ల హాజరు కాలేకపోతుంటామని చెప్తుంటారు కదా. సో ఎన్నిసార్లు అట్లా నోటీసులు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది?
నోటీసులు ఒక్కసారే ఇస్తారండి, అన్నిసార్లు ఇవ్వడం ఉండదు. ఫస్ట్ టైం వాళ్ళు ఎప్పుడైతే వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారో, నాకు తెలిసి ఈయనకి వాళ్ళ ఒంగోలు పోలీసులు హైదరాబాద్లో ఈయన జూబ్లీహిల్స్లో ఎక్కడైనా రెసిడెన్స్ ఉంటే అక్కడికి వచ్చి మరీ అది ఆ నోటీస్ సర్వ్ చేయడం జరిగింది. ఈయన తీసుకోవడం కూడా జరిగింది. ఆ ఫోటో కూడా సర్క్యులేట్ అయింది. ఈయన చాలా హ్యాపీగా స్మైలింగ్ ఫేస్తో ఆ నోటీస్ తీసుకున్న ఫోటో కూడా చాలా సర్క్యులేట్ అయింది.
సో ఆ నోటీస్ ఆల్రెడీ నా తీసుకున్నారు. సో ఒక్కసారే ఇస్తారు ఆ నోటీస్ అనేది. ఆ నోటీస్ ఒకసారి తీసుకున్న తర్వాత నెక్స్ట్ నుంచి ఇంకా the onus is on him, ఈయన మీద ఆ బాధ్యత ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు పిలిచినా ఆ ఇన్వెస్టిగేషన్కి వీళ్ళు ఈయన వెళ్ళాలి. కానీ వీళ్ళు వెళ్ళకుండా ఈయన ఏం చేస్తున్నారంటే వాళ్ళ lawyer ద్వారా పోలీస్ వాళ్ళకి నోటీస్ పంపిస్తున్నారు. ఏంటంటే నేను ఇలా యాక్చువల్లీ మొన్న ఆయనకి పద్దెనిమిదో తారీఖు ఎప్పుడో రావాల్సి ఉంది ఫస్ట్ టైం. ఈయన ఆ రోజు వాళ్ళ lawyer ద్వారా సేమ్ ఇట్లానే నోటీస్ పంపించారు, నాకు ఇలా షూటింగ్ దాంట్లో ఉండి నేను బిజీగా ఉన్నాను, నేను ఇప్పుడు ఒంగోలుకి అక్కడికి రాలేను, ఫిజికల్గా ప్రజెంట్ కాలేను నా షూటింగ్ స్కెడ్యూల్స్ వల్ల, సో దయచేసి కొద్దిగా నాకు వేరే ఒక టైం ఇవ్వండి, వేరే డేట్ మార్చండి, రీస్కెడ్యూల్ చేయండి అన్నారు. అంటే దానికి అనుగుణంగా వాళ్ళు ఇప్పుడు ఇవాళ ట్వంటీ ఫిఫ్త్ రోజు ఇవాళ ఇవ్వడం జరిగింది. ఈ ఈ సెకండ్ టైము ఇవాళ రమ్మన్నారు, ఈ ట్వంటీ ఫిఫ్త్న సెకండ్ డేట్ ఇవ్వడం జరిగింది, రండి పోనీ ఇప్పుడైనా అని చెప్పి. బట్ ఆయన ఇవాళ కూడా ఆయన రాకుండా ఆయన lawyer ద్వారా మళ్ళీ ఇంకో నోటీస్ పంపించారు పోలీస్ స్టేషన్కి, అక్కడ ఉన్న ఎస్హెచ్ఓ గారికి, మరి సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్, ఆ డిస్ట్రిక్ట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్కి అండ్ డిఐజీ గారికి and principal secretary of A P, వీళ్ళందరినీ పెడుతూ ఒక నోటీస్ పంపించారు. మళ్ళీ ఏంటంటే the same thing again, మళ్ళీ నాకు షూటింగ్ స్కెడ్యూల్స్లో కొద్దిగా ఇబ్బంది అయింది, నేను సడన్గా ఇప్పుడు నేను ఫిజికల్గా అక్కడ ప్రజెంట్ కాలేను, సో అందుకనే నేను ఒకవేళ వస్తే ఆ షూటింగ్ మానుకొని నిర్మాతకి చాలా నష్టం జరుగుతుంది, చాలామంది డబ్బులు నష్ట పరిహారం అవుతుంది, నష్టం అవుతుంది, సో దానికోసం నేను ఇప్పుడు ఇమీడియట్గా రాలేను, సో దయచేసి నాకు వేరే డేట్ ఇవ్వండి, అండ్ కుదిరితే నాకు అసలు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా, నేను ఫిజికల్గా కాకుండా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నేను అటెండ్ అవుతాను మీ ఇన్వెస్టిగేషను, సో అలా అయితే బెటరు. అది కూడా వీడియో కాన్ఫరెన్స్ కూడా నాకు రెండు వారాల ముందే చెప్తే నేను వన్ వీక్ ముందే నాకు మినిమం అన్న ఇన్ఫర్మేషన్ ఉండాలి, దాని ప్రకారం నేను షెడ్యూల్ చేసుకుంటా అని చెప్పి ఆయన ఆ నోటీస్ ఇవ్వడం జరిగింది ఆయన advocate ద్వారా.
అదే దాంట్లోనే చెప్తుంది ఏంటంటే, అదే అతని తరపు lawyer ఏం చెప్తున్నారంటే డిజిటల్ పోలీస్ అనేది ఒక విధానం ఉంది, సో దాని ద్వారా నేను వర్చువల్గా విచారణకు హాజరవుతాను అని చెప్తున్నాడు. సో నిజంగా డిజిటల్ పోలీస్ అంటే ఏంటి, అది ఏ ఏ సందర్భాల్లో పోలీసులు దాన్ని ఉపయోగించేటువంటి అవకాశం ఉంది?
ఈ డిజిటల్ పోలీస్ అనేది ఏంటంటే to make to use to make use of the latest technology by police. ఈ మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ వాళ్ళు ఇదొక వెబ్సైట్ పెడతాం జరిగింది, సెంట్రల్ గవర్నమెంట్. ఏంటంటే ఇది డిజిటల్ పోలీస్ అనే ఈ వెబ్సైట్ ద్వారా చాలామంది ఆన్లైన్లో క్రిమినల్ కంప్లైంట్స్ ఫైల్ చేయొచ్చు, బాధితులు కానీ మామూలు జనాలు కానీ normal citizens. At the same time ఏంటంటే మన మనం ఎవరైనా పనిలో పెట్టుకోదలుచుకున్నా, ఎవరైనా ఎంప్లాయ్ చేద్దాం దలుచుకున్నా వాళ్ళ గురించి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అలాంటి డీటెయిల్స్ కూడా అందులో వెతకడం, అందులో కరెక్ట్ ఇన్ఫర్మేషన్ వాళ్ళ గురించి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దాన్ని డిజిటల్ పోలీసింగ్ అంటారు. సో అలాంటి వెబ్సైట్ అది. సో అందులో అది మెయిన్లీ ఏంటంటే సిటిజన్ ఫ్రెండ్లీ అండ్ కంప్లైంట్స్ ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళకి ఫ్రెండ్లీ, కానీ అక్యూజ్డ్ ఎవరైతే కంప్లైంట్ ఎవరి మీద అయితే కంప్లైంట్ ఫైల్ అయిందో, ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళు దాని ద్వారా డిజిటల్ పోలీసు లాంటి వెసులుబాట్లు యూజ్ చేసి నేను ఆన్లైన్లో అటెండ్ అవుతాను, వీడియో కాన్ఫరెన్స్ అటెండ్ అవుతాను అనేది మాత్రం అందులో పక్కగా అలా ఏమీ నియమితమై లేదు ఆ డిజిటల్ పోలీస్లో. సో ఆయన advocate గారు చెప్పినట్టు అలాంటివి ఏం లేవు అందులో. డిజిటల్ పోలీస్ని అక్యూజ్డ్ వాళ్ళు ఎంతవరకు యూజ్ చేసుకుంటారు అనేది అందులో క్లియర్గా లేదు అక్కడ. If I'm an if I'm a victim then I can use it. నేను నేను అందులో ఆన్లైన్లో క్రిమినల్ కంప్లైంట్స్ ఫైల్ చేయొచ్చు, పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. సో దానికి సిటిజన్ ఫ్రెండ్లీ కోసం అది central government ministry of home affairs వాళ్ళు ఆ డిజిటల్ పోలీస్ అనే వెబ్సైట్ని లాంచ్ చేయడం జరిగింది. సో అంతేగాని ఇప్పుడు ఎవరైనా న్యాయ ఎవరైనా ఒక నేరం చేస్తారండి, పెద్ద క్రైమ్ చేస్తారు. సో నేను డైరెక్ట్గా నేను పోలీస్ ఇన్వెస్టిగేషన్కి రాను, నేను డిజిటల్ పోలీస్ యాప్ ద్వారా లేకపోతే ఆ వెబ్సైట్ ద్వారా నేను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అటెండ్ అవుతాను. పోలీస్ ఇన్వెస్టిగేషన్ అంటే పోలీస్ ఇన్వెస్టిగేషన్ అంటేనే ఒక ఫిజికల్గా ఒక అక్యూజ్ని పెట్టి వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తారు. అంతేగాని అతను ఎక్కడో వీడియో కాన్ఫరెన్స్లో ఉంటే ఎలా తీసుకుంటారు? అది అది చట్టబద్ధంగా చట్టబద్ధం కాదు. అండ్ మోర్ ఓవర్ ఇంకోటి ఏంటంటే శ్రవణ్ గారు, ఇక్కడ ఒకటి చెప్పాలి నేను, ఇక్కడ ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉన్నట్టుంది చాలామందికి. I want just clarify that. Accused po police investigation అనేది ఎప్పుడైనా సరే అక్యూజ్డ్ నిజంగానే ఫిజికల్గా ప్రజెంట్ అవ్వాలి వాళ్ళు ఎప్పుడు పిలిచినా. అందుకే ఫార్టీ వన్ సిఆర్పిసి అనే ఒక నోటీస్ ఇవ్వడం ఇస్తారు general police వాళ్ళు, నువ్వు ఖచ్చితంగా నేను ఎప్పుడు పిలిచినా నువ్వు రావాలి అని చెప్పి.
Okay
అంతేగాని ఫిజికల్గా ప్రజెంట్ ఉండాలి. అంతేగాని నేను ఎక్కడో వీడియో కాన్ఫరెన్స్లో ఉంటాను, అక్కడ ఉంటాను ఇక్కడ ఉంటాను అంటే అది అక్యూజ్డ్ స్టేజ్లో పోలీస్ ఇన్వెస్టిగేషన్ స్టేజ్లో ఉన్నప్పుడు అది చెల్లదు. అదే కోర్టు వెళ్ళి ఒకసారి ఛార్జ్షీట్ ఫైల్ అయిన తర్వాత కోర్టుకి వెళ్తే కోర్టులో కొన్ని అనివా కొన్ని తప్పనిసరి పరిస్థితులు, కొన్ని కంపల్సివ్ పరిస్థితులు ఏర్పడితే అలాంటప్పుడు ఆ అక్యూజ్డ్ ఎవడైతే ఉన్నాడో నిజంగానే అతని ఆరోగ్య దృష్ట్యానో లేకపోతే ఏదో ఇతరత్ర కారణాల వల్ల అతను ఫిజికల్గా కోర్టుకి రాలేకపోతే ఆ court trial దశలో ఉన్నప్పుడు ఆ కేసు అప్పుడు ఒకటి రెండు సార్లు జడ్జి గారు అనుమతిస్తే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆ అక్యూజ్డ్ కోర్టు ట్రయల్లో అటెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది ట్రయల్ స్టేజ్లో ఉన్నప్పుడు.
okay trial సమయం.
అంతేగాని పోలీస్ ఇనిషియల్ స్టేజ్లో పోలీస్ ఇన్వెస్టిగేషన్ అనేది మొత్తం ప్రాథమిక ఇన్వెస్టిగేషన్, అది ఫస్ట్ ఇన్వెస్టిగేషన్. అది ఎప్పుడైనా ఎఫ్ఐఆర్ నమోదైతే దానికే అక్యూజ్డ్ అనే అతను మెయిన్ అక్యూజ్డ్ అతనే అన్నప్పుడు అతను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అటెండ్ అవుతా అంటే ఏ కోర్టు ఏ చట్టం ఒప్పుకోదు దానికి, first and foremost thing.
okay Okay
And దీనికి అను అనుగుణంగానే ఒక ట్వంటీ ట్వంటీలో ఒక కేసు కూడా అయింది, పంజాబ్ పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టు రెండు వేల ఇరవైలో. ఇది లారెన్స్ బిష్నోయ్ మీకు తెలుసు, ఇప్పుడు సల్మాన్ ఖాన్ ఆ కేసు విషయంలో ఆయన పెద్ద గ్యాంగ్స్టర్, ఆయన సల్మాన్ ఖాన్ గారికి ఇది threaten threatening and threatens and he's threatening him and also ప్రాణహాని కలిగిస్తా అని చెప్పి చెప్పడం జరిగింది లారెన్స్ బిష్నోయ్ సల్మాన్ ఖాన్ గారికి.
అవును, gangster. అవును.
సో ఆయన ఆయన ఇట్లానే యూపీ ఎక్కడో వేరే జే సెంట్రల్ జే అహ్మదాబాద్ జే ఇది సారీ గుజరాత్ అహ్మదాబాద్ జైల్లో ఉన్నాడు. బట్ యూపీలో ఒక ఇది కేసు, దానికి అనుగుణంగా యూపీలో గ్యాంగ్స్టర్ ఒక ఆయనని పంజాబ్లో చంపేయడం జరిగింది. సో దానికి పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టులో అది కేసు నడుస్తుంది. సో ఇతను నేను ఫిజికల్గా నేను రాలేను, పోలీస్ ఇన్వెస్టిగేషన్కి నేను యూపీకి నేను వెళ్ళలేను ఆ ఇన్వెస్టిగేషన్కి, సో నేను కాల్స్ వస్తే యూపీ పోలీస్కి నేను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఇన్వెస్టిగేషన్ అటెండ్ అవుతాను పోలీస్ వాళ్ళకి అని చెప్పి అన్నారు. అంటే అప్పుడు పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టు ఏమందంటే క్లియర్గా చెప్పింది ఏంటంటే ఒక పోలీస్ ఇన్వెస్టిగేషన్ అనేది పోలీస్ వారి స్టాట్యుటరీ రైట్, అంటే వాళ్ళ ప్రాథమిక రైట్ అది పోలీస్ వాళ్ళకి.
Okay
సో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా దాన్ని సబ్స్టిట్యూట్ చేయలేము. అంటే ఒక వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నేను అటెండ్ అవుతా అని చెప్పి అక్యూజ్డ్ చెప్పలేడు. అది పోలీసు ఎంక్వైరీ ఇంటరోగేషన్ అనేది కేవలం పోలీసుకున్న statutory right, central central act ఇచ్చిన ఒక మన కాన్స్టిట్యూషన్ ఇచ్చిన స్టాట్యుటరీ రైట్ అది. సో దాన్ని మనం ఉల్లంఘించే ప్రసక్తే లేదు. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అటెండ్ అయితే పోలీస్ ఇన్వెస్టిగేషన్ అయ్యిందంటే అసలు ఒప్పుకునేదే లేదు, దానికి అలాంటి సబ్స్టిట్యూషన్స్ లేదు, మీరు ఖచ్చితంగా ఫిజికల్గా అటెండ్ అవ్వాల్సిందని చెప్పి పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టు క్లియర్గా లారెన్స్ బిష్నోయ్ కేసులో చెప్పింది రెండు వేల ఇరవైలో.
okay
So that is one of the major cases. And మీరు అన్నట్టు కోర్టులో నేను అది ఏదైతే కోర్టులో అటెండ్ అవ్వడం అనేది అలాంటివి కొన్ని అత్యవసర కొన్ని ఎక్సెప్షనల్ కేసెస్లో కోర్టులో అక్యూజ్ని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అలౌ చేస్తారు.
okay
కానీ పోలీస్ ఇన్వెస్టిగేషన్లో మాత్రం నేను చెప్పినట్టు అసలు అలౌ చేయరు. కోర్టులో వరకు మనం చూస్తే శ్రవణ్ గారు, ఢిల్లీ హైకోర్టు రెండు వేల ఇరవై మూడులో ఇట్లాంటిది ఒక కేసు వస్తే జస్టిస్ స్వర్ణకాంత శర్మ గారు, the same లే ఉమెన్ జస్టిస్ గారు, సో ఆవిడ ఏం చెప్పారంటే, ఇది ఒక రేప్ అక్యూజ్డ్ ఉన్నాడు, ఆయన కాకపోతే సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఆయనకి. సో అతనికి ఆరోగ్యరీత్యా అతను కోర్టుకి ఫిజికల్గా ప్రజెంట్ కాలేడు.
ఓకే.
సో అలాంటి ఎక్సెప్షనల్ కేసెస్లో అతను అక్యూజ్డ్ అయినాను, బట్ అతని ఏజ్ దృష్టిలో ఆ ఏజ్ని దృష్టిలో పెట్టుకొని, ఆయన ఏజ్ రిలేటెడ్ ఇల్నెస్ ని దృష్టిలో పెట్టుకొని, అది కూడా ఆ ఏ ఆయన నిజంగా ఏదో బాగాలేదు ఆరోగ్యం అన్న దానికి మెడికల్ సర్టిఫికేట్ కూడా మీరు సబ్మిట్ చేస్తే అప్పుడు అతన్ని నేను వీడియో కాన్ఫరెన్స్కి ఒప్పుకుంటాను. ఎందుకంటే అలాంటి అత్యవసర పరిస్థితులు ఉన్నప్పుడు ఖచ్చితంగా వీడియో కాన్ఫరెన్స్కి మేము అలౌ చేస్తాము. ఎందుకంటే దానివల్ల అతనికి ఒంట్లో బాగాలేదు, ఆరోగ్య పరిస్థితి బాగాలేదు అన్నప్పుడు కోర్టు ప్రొసీడింగ్స్ అయితే ఆపలేము కదా. సో అలాంటి విషయాలు, అలాంటి అత్యవసర పరిస్థితులు అన్నప్పుడు ఖచ్చితంగా మేము వీడియో కాన్ఫరెన్స్ యాక్సెప్ట్ చేస్తాము. కాకపోతే మెడికల్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి అతను అని చెప్పి క్లియర్గా అలాంటి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది ఆ కేసులో. సో ఇలాంటివన్నీ ఉన్నాయి చాలా. సో ఇది ఏదైనా ఎక్సెప్షనల్ పరిస్థితులు ఉంటేనే కోర్టులు కూడా యాక్సెప్ట్ చేస్తాయి. అలాంటిది పోలీస్ ఇన్వెస్టిగేషన్ అంటే మాత్రం ఖచ్చితంగా ఆయన ఫిజికల్గా ప్రజెంట్ అవ్వాల్సిందే. అది నేను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అటెండ్ అవుతాను, పోలీస్ ఇన్వెస్టిగేషన్ అయ్యిందంటే అలాంటివి అలౌ చేయరు. అండ్ చట్టం ఎవరికైనా ఒకటే శ్రవణ్ గారు, చట్టం ఎవరికి చుట్టం కాదు. So he might be a celebrity or he might be a famous personality, but అతనికి ఎంత బిజీ అని ఉండొచ్చు, ఏమైనా కావచ్చు, బట్ అతనికి ఒక ప్రైమ్ అక్యూజ్డ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా పోలీస్ వాళ్ళకి ఇన్వెస్టిగేషన్లో, అందులో ముఖ్యంగా ఫార్టీ వన్ సిఆర్పిసి ఆయన యాక్సెప్ట్ చేశాడు, ఆ నోటీస్ తీసుకున్నాడు. తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన ఫిజికల్గా ప్రజెంట్ అవ్వాల్సిందే. అవ్వకపోతే నెక్స్ట్ పోలీస్ వారు నిజంగానే ఆయన అరెస్ట్ని కోరుకోవచ్చు, ఆయన అటెండ్ కాకపోతే.
సో ఇంకో ఇంకో వాదన ఏంటంటే, సో ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి పోలీసులు సో తెలంగాణకు వచ్చి సో డైరెక్ట్గా అరెస్టు చేసేటువంటి అధికారం లేదు, కంపల్సరీగా లోకల్ ఉన్నటువంటి పోలీసులకు ఇన్ఫార్మ్ చేయాలన్న ఒక వాదన కూడా advocate కూడా చెప్తున్నారు. సో నిజంగా అలాంటిది ఏమైనా ఉంటుందా?
అలాంటిది ఉంటుందంటే డెఫినెట్గా లోకల్ పోలీస్కి వాళ్ళు ఇన్ఫార్మ్ చేయాలి, that is there. నేను అది అది ఉంది. అది ఏంటంటే ఇప్పుడు ఒక ఇప్పుడు ఒంగోలులో అయింది క్రైమ్, అక్కడ ఎఫ్ఐఆర్ అతని మీద నమోదైంది. సో అతను ఉండేది రెసిడెన్స్ ఏమో ఉండేది జ హైదరాబాద్. సో డెఫినెట్గా అందులో స్టేట్ కూడా మారింది కాబట్టి ఇక్కడున్న స్టేట్ ఎక్కడైతే లోకల్ పోలీస్ వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కంపల్సరీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళ సహాయంతో వాళ్ళని కూడా వెంటేసుకొని వెళ్ళి ఇతను అరెస్ట్ చేయొచ్చు. ఆ వ్యారంట్ అక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ జడ్జి దగ్గర వ్యారంట్ వెళ్తే ఇష్యూ అయిన తర్వాత ఆ వ్యారంట్ తీసుకొని వచ్చి ఇక్కడ లోకల్ పోలీసుకి అది చూపించి ఇద్దరు కలిసి అయితే అక్కడికి వెళ్ళి అతను అరెస్ట్ చేసుకొని తీసుకెళ్ళచ్చు. That is there. అవును, లోకల్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాలి, but that doesn't obstruct them from arresting him. వాళ్ళ సహాయం తీసుకొని వాళ్ళని కూడా వెంటేసుకుని వెళ్ళి ఇతన్ని అరెస్ట్ చేయొచ్చు. యా, అంటే జనరలీ చాలామంది చేసే పని ఇదేనండి. అంటే ఎవరైనా నేరస్తులు ఇమీడియట్గా ఎప్పుడైనా ఇట్లా ఫార్టీ వన్ సిఆర్పిసి వచ్చిన తర్వాత వాళ్ళు ఒకవేళ ఇన్వెస్టిగేషన్కి అటెండ్ అయితే పోలీసులు వాళ్ళు అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే వాళ్ళు ఇన్వెస్టిగేషన్కి సహకరిస్తున్నారు కాబట్టి. బట్ ఇక్కడ ఈ కేసులో ఈయన ఏంటంటే ఆ ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీస్ తీసుకున్న తర్వాత కూడా ఆయన ఇన్వెస్టిగేషన్కి అసలు అటెండ్ అవ్వట్లేదు, దానికే ఇదంతా ఇష్యూ అవుతుంది. సో దానివల్ల అతను ఈ లోపల ఏంటంటే అతని డౌట్ ఏంటంటే ఇది ఇది ఇంకోటి ఏంటంటే ఫార్టీ వన్ సిఆర్పిసి ఇచ్చినంత మాత్రాన వాళ్ళని అరెస్ట్ చేయకుండా ఉండటానికి ఏం లేదు.
ఓకే
పోలీసు వాళ్ళు ఇతను తప్పించుకునే ఛాన్సెస్ ఉన్నాయి అని అనుకుంటే, లేకపోతే ఈ కేసుకి నేను అరెస్ట్ చేయడం ఇంపార్టెంట్ అని అనుకుంటే అరెస్ట్ చేసే అధికారం కూడా పోలీసు వాళ్ళకు ఉంది.
సో ఈయన నమ్మేది ఏంటంటే ఖచ్చితంగా ఈయన కనుక ఇన్వెస్టిగేషన్కి అటెండ్ అయితే ఈయన అరెస్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి ఈయన బలంగా నమ్ముతున్నట్టున్నారు. సో దానికే ముందస్తు బెయిల్ ఎట్లాగో అది అందరి హక్కు, అది యాంటిసిపేటరీ బెయిల్ అప్లై చేసుకోవడం అనేది ఎవర ఎవరిదైనా హక్కు అది. సో అలానే ఇమీడియట్గా ఆయన యాంటిసిపేటరీ బెయిల్స్ అప్లై చేశాడు. కానీ దానికి అనుగుణంగానే అక్కడ ఏంటంటే ఒకటి గమనించాలి మనం, ఈయన ఈయన మీద చాలా కేసెస్ ఫైల్ అయినాయి. ఇప్పుడు ఒంగోలు నుంచి, గుంటూరు నుంచి, వైజాగ్ నుంచి మనం అనుకున్నాము అన్ని చోట్ల నుంచి ఈయన మీద కేసెస్, అనకాపల్లి ఇవన్నిటి మీద, అనకాపల్లి నుంచి అన్నిటి మీద ఈయన మీద రకరకాల కేసెస్ సబ్సిక్వెంట్గా ఫైల్ అయినాయి. సో దానికి అనుగుణంగా ఈయన అన్నింటికి బెయిల్స్ అప్లై చేయాలి చేయాలి ఇప్పుడు అన్నిటికీ అన్ని ట్రయల్ కోర్ట్స్లో ఇప్పుడు యాంటిసిపేటరీ బెయిల్ అప్లై చేయాలి. సో దానికి అనుగుణే అనుగుణంగానే ఈయన క్వాష్ పిటిషన్ కూడా వేసుకోవడం జరిగింది ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో. వీటన్నిటికీ అనుగుణంగా ఈ ఎఫ్ఐఆర్స్ని క్వాష్ చేయాలని చెప్పి వేయడం జరిగింది. అండ్ ఆల్సో బెయిల్ అప్లికేషన్స్ కూడా ఉన్నాయి కాబట్టి హైకోర్టు ఏం చేసిందంటే రేపటికి అదే ఈ మంగళవారానికి బ్యాచ్ ఫైలింగ్ చేశారు వీటిని. అంటే అన్ని కేసెస్ని ఒక్కొక్కటి హియరింగ్ చేసుకునే బదులు అన్నిటి కలిపి ఒకటే బ్యాచ్ కింద పరిగణించి సో అన్నిటి మీద హియరింగ్ రేపు విందామని చెప్పి మంగళవారానికి పోస్ట్పోన్ చేయడం జరిగింది. సో అందులో ఏమైనా యాంటిసిపేటరీ బెయిల్ ఆయనకి మంజూరు అయితే అప్పుడు ఆయన ఈ అరెస్ట్ నుంచి తప్పించుకునే ఛాన్సెస్ ఉంటాయి. సో అది వచ్చేంత వరకు ఆయన ఇవి విచారణకి అటెండ్ కాకూడదని చెప్పి ఉద్దేశంతో ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. సో మేబీ దాని గురించి కూడా మేబీ ఆయన అటెండ్ కావట్లేదు పోలీస్ ఇన్వెస్టిగేషన్ అని చెప్పి నేను కూడా అనుకుంటున్నాను. Yeah.
Sir thank you. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒకసారి పోలీసులు నోటీసులు సర్వ్ చేసి విచారణకు రావాల్సిందే అని చెప్పినప్పుడు మాత్రం ఖచ్చితంగా రావాల్సిందే అని, లేదంటే పోలీసులకు అరెస్టు చేసేటువంటి అధికారం ఉందని కూడా కృష్ణకాంత్ గారు అయితే చెప్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే యాంటిసిపేటరీ బెయిల్కి సంబంధించి పిటిషన్ కోర్టులో పెండింగ్ ఉన్నటువంటి నేపథ్యంలో ఈరోజు అంటే ఇప్పుడు ప్రస్తుతం ఈ అతను ఉంటున్నటువంటి ఇంటికి రావడంతో, సో ప్రస్తుతం అతను అందుబాటులో లేకపోవడంతో సో ఇలాంటి మొత్తం డ్రామా కూడా ఈ కేసులో అరెస్ట్ నుంచి తప్పించుకోవడానికి మాత్రమే మొత్తం డ్రామా కూడా జరుగుతుంది అనేటువంటి అనుమానాన్ని కూడా కృష్ణకాంత్ గారు అయితే వ్యక్తం చేస్తున్నారు.